ప్రేక్షకులకు నమస్కారం. iDream devotional Sreekaram కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రధానంగా సంఖ్యాశాస్త్రరీత్యా H అనే ఆంగ్ల అక్షరంతో ఎవరి పేరైతే ప్రారంభమవుతుందో, అంటే ఉదాహరణ చెప్పాలంటే హరి, హరీశ్వర్, హైమావతి, హేమంత్, ఈ విధంగా అనమాట. ఈ వ్యక్తుల యొక్క గుణగణాల గురించి మనం పరిశీలన చేద్దాం. ప్రధానంగా చెప్పాలంటే ఉన్నతమైనటువంటి కోరికలు అంటాం కదా, అవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఆ కోరికలకు కూడా ఓ హద్దు పద్దు అంటూ పెద్దగా ఉండదని చెప్పవచ్చు. అంటే కోరికలు బాగా ఎక్కువగా ఉంటాయి, కానీ మరొక గొప్పతనం ఉన్నతమైనటువంటి కోరికలు అంటే మంచి స్థాయికి ఎదగాలి అనేటువంటి కోరిక లాంటివి వీరికి కాస్త అధికంగా ఉంటుంది. తమ ప్రయోజనం సిద్ధించాలి అని చెప్పి అనుకుంటే ఏ పని చేయడానికన్నా సరే వీరు వెనకాడరు, సిద్ధపడతారని చెప్పవచ్చు. అంటే తమ అనుకున్నది సాధించడానికి వీరు ఏ పని చేయడానికైనా సరే వెనకాడరని చెప్పవచ్చు. అవసరానికి మించినటువంటి చాకచక్యాన్ని, నేర్పును వీరెప్పుడూ కూడా ప్రవర్తిస్తుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే కొంతవరకు ఎదుటి వ్యక్తులు వీరిని అపార్థం కూడా చేసుకునేటువంటి పరిస్థితి అధికంగా ఎదురవుతుంది. చాకచక్యం ఉండాలి, లౌక్యం ఉండాలి, నేర్పు ఉండాలి, ఓర్పు ఉండాలి, కారణం లేదు. కానీ H అనే అక్షరంతో ఎవరి పేరైతే ప్రారంభమవుతుందో వారు అవసరానికి మించి వీటిని ఎప్పుడూ కూడా ప్రదర్శించే ప్రయత్నం అధికంగా చేస్తుంటారని చెప్పొచ్చు. ఇక ప్రణాళికలు ఏర్పరచడం మాత్రం వీరికి బాగా ఇష్టమైన పని అని చెప్పవచ్చు. అంటే ఒక పట్టాన కూర్చోకుండా ఎప్పుడు కూర్చొని ఏదో ఒక కొత్త ప్లాన్ అంటాం కదా, దాని గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇక సాధారణంగా శ్రమ పడడానికి పెద్దగా వీరు ఇష్టపడరని చెప్పవచ్చు. అంటే సులువుగా జీవితాన్ని గడిపేయాలి, సుఖంగా జీవితాన్ని గడిపేయాలని చెప్పి ఎక్కువ కూడా కోరుకుని ఎప్పుడు కూడా శారీరక శ్రమ చేయడానికన్నా కూడా వీరు ప్రధానంగా మానసికంగా శ్రమ చేయడానికి ఇష్టపడతారని చెప్పవచ్చు. కాబట్టి అటువంటి వృత్తుల్లో వీరు రాణించే ప్రయత్నం అధికంగా చేస్తుంటారు. అంటే కొన్ని శారీరక శ్రమతో విజయాలు సాధించే పనులు ఉంటే కొన్ని మానసికంగా శ్రమించాల్సి వస్తుంది చూడండి. ఈ విధంగా వీరు వీరి మనసు, బుద్ధి, మెదడు అంటాం కదా, వీటిని ఎక్కువగా ఉపయోగించి విజయాలు సాధించాలన్న వైపుగా వీళ్ళ ప్రణాళికలు అధికంగా ఉంటాయి. కాబట్టి వీరు ఎంచుకునేటువంటి వృత్తి ఏదైతే ఉందో అటువంటి దాన్ని ఎంచుకోవడం వీరి మంచిదని చెప్పవచ్చు. అంటే H అనే అక్షరంతో ఉన్నవారు శారీరక శ్రమ చేసి విజయాలు సాధించడం కన్నా కూడా మానసికంగా శ్రమించి విజయాలు సాధించాలని చెప్పి కోరుకుంటాము. సమయానుకూలంగా తమ మాటను కూడా మార్చుకుంటూ ఉంటారని చెప్పవచ్చు. ఇందాక చెప్తున్నాం కదా, ఏదో ఒక విధంగా విజయం సాధించాలని చెప్పి అనుకుంటారు. కాబట్టి వీరు ఏదైనా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళారు, ఇలా చేయాలని చెప్పి అనుకున్నాం, అలా కాదండి ఇలా మా బాగుంటుందని చెప్పి అనుకున్నాం అనుకోండి, వెంటనే వారు మార్చుకునే ప్రయత్నం కూడా చేసుకుంటారు. ప్రతిభావంతులుగాను అందరూ ఇష్టపడే వ్యక్తులుగాను వీరు ఎప్పుడూ కూడా గుర్తింపును కూడా పొందుతారని చెప్పొచ్చు. కొంతవరకు స్వార్థం కూడా వీరికి కాస్త అధికంగా ఉంటుంది. ఇందాక చెప్పడుగా అపరిమితమైనటువంటి కోరికలు అనుకున్నాం కదా, ఇవి ఎక్కువగా ఉండడం వల్ల దురాశ కలిగిన వ్యక్తులుగా, అంటే దురాశ పరులుగా కూడా సంఘం ఓ సందర్భంలో వీరికి ముద్ర వేస్తుందని చెప్పవచ్చు. అంటే వీరు చేసే పనులు, వీరి ఆలోచనలు ఆ విధంగా ఉండడం వల్ల ఏంటంటే వీరు ఎక్కువగా కూడా ఆశ కలిగిన వ్యక్తులుగా సంఘంలో వీరికి ముద్రపడే అవకాశం కూడా అధికంగా ఉంది. ఇక అతి తెలివి అంటాం కదా, అది కూడా ఎక్కువగా వీరు ప్రదర్శించే ప్రయత్నం చేస్తుంటారు. తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే చాలా వరకు వీరు కొద్దిగా అతిగా ప్రవర్తన ఎక్కువగా చేస్తుంటారని చెప్పొచ్చు. మరొక గొప్పతనం ఏంటంటే వీరికి ఏదైనా గ్రహించాలి అని చెప్పి అనుకుంటే వెంటనే గ్రహించగలుగుతారు. మంచి శక్తివంతులుగా తెలివైన వారుగా చెప్పవచ్చు. ఏదో ఒక విషయం నేర్చుకోవాలని చెప్పి అనుకోండి, వెంటనే ఒక అందరూ ఒక గంటలో నేర్చుకునేది వీరు కేవలం పది నిమిషాల్లోనే దాని గురించి తెలుసుకోగలుగుతారు. మంచి గ్రహింపు శక్తి అంటాం కదా, అది జ్ఞాపక శక్తి అంటాం కదా, అది కూడా వీరికి కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక తాము ఎప్పుడూ కూడా పనిలో నిమగ్నమై ఉన్నాము, చాలా బిజీగా ఉన్నాము అన్న వైపుగా ఎదుటి వ్యక్తులకు ఆ విధంగా కనిపించేలా ప్రవర్తిస్తుంటారని చెప్పవచ్చు. అంటే వీరు కష్టపడి పనిచేసేది తక్కువ, తెలివితేటలతోటి పనిచేసేది ఎక్కువ. కానీ ఎదుటి వ్యక్తులకు ఎప్పుడు ఎలా ఉంటుందంటే, అబ్బో ఈ వ్యక్తి ఏంటి ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడి పనిచేస్తున్నారే అటువంటి భావనని కలిగించడంలో వీరిది సిద్ధహస్తులుగా అందవేశం చేయగా చెప్పవచ్చు. ఇక చక్కటి వాక్చాతుర్యం కూడా వీరికి ఉంటుంది. తెలివితేటల విషయంలో ఎదుటి వ్యక్తుల్ని ఓ పట్టాన నమ్మరు, విశ్వసించరని కూడా చెప్పవచ్చు. అంటే ఏంటంటే ఎదుటి వ్యక్తులు ఏదైనా చెప్తే కూడా తమకు తాముగా వీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు తప్పితే ఎదుటి వ్యక్తులు చెప్పిన దాన్ని ఓ పట్టాన కూడా విశ్వసించే ప్రయత్నం కూడా చేయరు. అవసరం అనుకుంటే మాటలతోటి మభ్యపెట్టి కూడా ఎదుటి వ్యక్తుల దగ్గర తమ కార్యాన్ని దిగ్విజయంగా వీరు పూర్తి చేసుకునేటువంటి తెలివితేటలు కలిగిన వ్యక్తులుగా వీరిని చెప్పవచ్చు. అంటే ఏంటంటే ఒక్క మాటలో చెప్పాలంటే తమకున్న తెలివితేటలు భగవంతుడి ఇచ్చినవి ఏవైతే ఉన్నాయో వాటిని మంచి కోసం ఉపయోగించుకుంటే జీవితంలో వీరు తప్పకుండా కూడా చాలా పెద్ద స్థాయికి ఎదుగుతారు. ఆ తెలివితేటలను ఎప్పుడైతే వీరు స్వార్థం కోసం ఎక్కువగా ఉపయోగించుకోవడం మొదలు పెడతారో కొంతవరకు విజయాలు సాధించినప్పటికీ కూడా జీవితంలో కొన్ని ఇబ్బందులు కూడా వీరు అదేవిధంగా ఎదుర్కోవడానికి సిద్ధపడక తప్పదని చెప్పవచ్చు. విన్నారుగా, H అనే ఆంగ్ల అక్షరంతో ఎవరి పేరైతే ప్రారంభమవుతుందో ఆ వ్యక్తుల యొక్క గుణగణాలు, ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది, వారి బలాలేంటి, బలహీనతలేంటి అన్న అంశాలు. ఇక రేపటి కార్యక్రమంలో ఐ అని ఆంగ్ల అక్షరంతో ఎవరి పేరైతే ప్రారంభమవుతుందో వారి యొక్క గుణగణాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.